ఇది నిజంగా చాలా దారుణం, దుర్మార్గం కూడా. ఎందుకంటే ఎవరైనా కనుక అనారోగ్యం బారిన పడ్డారనో, లేకపోతే ఆకస్మికంగా మృతి చెందారనో, లేకపోతే ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నారనో అనుకున్నప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులుగా ఉన్న వాళ్ళు వెళ్ళి వాళ్ళను పరామర్శించి ఏవైనా కనుక ఆర్థిక సహాయం చేసేసి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు. ఆర్థిక సహాయం చేసి అందించే చెక్కులు, ఆ డబ్బులు అందించేటివి బ్రహ్మాండంగా ఫోటోలు తీసుకొని ప- పత్రికల్లో, టీవీ ఛానల్లో, ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో బ్రహ్మాండంగా ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఇది ఎక్కడ చూసినా ఎవరు చూసినా చేసే పనే. కానీ అలా చేసిన ఆర్థిక సహాయాన్ని మళ్ళీ మాకు తిరిగి ఇవ్వండి అని చెప్పి వేధించి వేధించి చివరికి వాళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవడం ఏదైతే ఉందో ఇంతకు మించినటువంటి దారుణం మరొకటి ఉంటుందా అండి? ఎంత అన్యాయం, దుర్మార్గం ఇవన్నీ కూడా. తాజాగా ఇటువంటి సంఘటనే పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా నకరికల్లు మండలం చేజర్లాట. ఆ చేజర్లలో కృష్ణవేణి అనే ఆ మహిళ యొక్క కుమారుడు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారట. ఎన్నికలకు ముందు ఏం చేశారు, ఆ మండల అధ్యక్షులుగా ఉన్నటువంటి లక్ష్మి అట వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ వాళ్ళ అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని చెప్పి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అప్పారావు దృష్టికి తీసుకెళ్తే ఆయన లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేశారట. ఎన్నికలు అయిపోయి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు మా మేము ఇచ్చినటువంటి ఆర్థిక సహాయం లక్ష రూపాయలు మాకు ఇచ్చేయండి వెనక్కి అని చెప్పి మళ్ళీ వాళ్ళని డబ్బు అడుగుతున్నారట. కారణం ఏంటంట, వాళ్ళు జ- ఆ, వాళ్ళ కూటమికి ఓటు వెయ్యలేదు అని చెప్పే ఆ ఫీలింగ్లో ఉన్నారట. వేశారో లేదో మనకు తెలియదు, ఓటు వెయ్యలేదు అని చెప్పే వాళ్ళ అనుమానంతో ఉన్నారట. కాబట్టి ఇవ్వమని చెప్పి అడుగుతున్నారట. మా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, అందుకే కదా మీరు సాయం చేశారు, మా కొడుకు బాగు చేయించుకున్నాం, సో ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి వాళ్ళు నెత్తినోరు మొత్తుకుంటే లేదు ఇవ్వాల్సిందే అని అంటే పోనీ టైం అయినా ఇవ్వండి, ఎట్లా మాకు వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేస్తాము, మా దగ్గర ఇప్పుడు పరిస్థితి బాగోలేదు అన్నారట. అయితే మొన్న కొన్ని రోజుల కిందట ఈ మండల అధ్యక్షురాలు వెళ్ళి మరికొందరు మహిళలను తీసుకెళ్ళి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఏమంటారు తీవ్రంగా తిట్టారో ఏం చేశారో తెలియదు, చుట్టుపక్కల అవమానంగా ఫీల్ అయ్యారట. పాపం మా కృష్ణవేణి అనే మహిళ ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఎంత దారుణం, ఇరవై ఎనిమిది సంవత్సరాల మహిళే పాపం, ఎంత దుర్మార్గం. ఆర్థిక సహాయం చేసినది మళ్ళీ వెనక్కి అడగడం ఏంటి, ఏంది ఇదంతా కనుక చెత్త చెత్త కాకపోతే. ఈ విషయాలన్నీ కనుక ఎస్ఐ గారే చెప్పారు. ఆ చనిపోయిన ఆమె భర్త వెళ్ళి కేసు పెట్టారు. ఇది పరిస్థితి. చేసిన ఆర్థిక సాయం మళ్ళీ వెనక్కి ఇవ్వండి అని చెప్పి వేధించి చివరికి ఇచ్చుకోలేక ఒక మహిళ ప్రాణమే పోయింది అని అంటే ఏం రాజకీయాలు, ఏం రాజకీయ నాయకులు, ఇవేం కథలు రా అయ్యా. అరే రే రే రే.